నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రణయ్ హత్య కేసులో సుభాష్ శర్మకు మరణశిక్ష, మిగతా ఆరుగురికి జీవిత ఖైదు, జరిమానా విధించడం జరిగిందని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ తెలిపారు. సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ, నల్గొండ జిల్లా మిర్యాలగూడ ప్రణయ్ హత్య కేసులో సుభాష్ శర్మకు మరణశిక్ష, మిగతా ఆరుగురికి జీవిత ఖైదు, జరిమానా విధించడం జరిగిందని తెలిపారు. Miryalaguda one town police station పరిధిలో కులాంతర వివాహం చేసుకున్న కారణంగా ప్రణయ్ను హత్య చేసిన కేసులో నిందితుల్లో ఏ వన్ మారుతిరావు చనిపోగా ఏ టూ సుభాష్ శర్మకు ఉరిశిక్ష, అదేవిధంగా కేసులో A three Mohammed Asgar Ali, A four Mohammed Abdul Bari, A five Mohammed Abdul Karim, A six Tirunagiri Shravan, A seven Samudrala Shiva, A eight M A Nizam జీవిత ఖైదు విధించడం జరిగిందని తెలిపారు. ఈ కేసులో సరైన ఆధారాలు సేకరించి కోర్టులో ఛార్జిషీట్ దాఖలు సమర్పించి నిందితులకు శిక్ష పడే విధంగా చేసిన అప్పటి investigation officers P Srinivas, S D P O Miryalaguda, B Sudheer Kumar, sub inspector of police M L G P S, ప్రస్తుతం S D P O J Rajasekhar Raju, S D P O Miryalaguda P N D Prasad, inspector of police M L G one town Saidireddy, S I C D O C H Veeraswamy, A S I Madhusudan, liaison అధికారులు పి నరేందర్, మల్లికార్జున్లని జిల్లా ఎస్పీ అభినందించారు.
మీ అందరికీ తెలుసు, Pranay murder case, sensational murder case. మనకి ఫోర్టీన్ టెన్ ట్వంటీ ఎయిటీన్ రోజు మనకి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. దాంట్లో మనం S C S T contents, conspiracy, murder, Arms Act and abetment కింద మనం ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. దీన్ని త్వరలోనే ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. ఇందులో కూడా టోటల్గా ఎయిట్ అక్యూజ్డ్. అందులో A one father of the girl, అతను విత్ ఇన్ వన్ ఇయర్లో సూసైడ్ చేసుకున్నాడు. A two is Subhash Sharma, అతను hired gun. A three is Asgar Ali, A four is Mohammed Bari, A five Abdul Karim, A six Shravan. Shravan is the బాబాయ్ అవుతారు. A seven is driver and A eight is Nazeer. So మీ అందరికీ తెలుసు, ఇది మనీ ఇచ్చి హైయర్ చేసి చంపడం జరిగింది. దీనికి సంబంధించి నల్గొండ పోలీస్ తరపు నుంచి ఎమ్మటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత కూడా అన్ని సాక్ష్యాలు కూడా యాజ్ పర్ ప్రొసీజర్ పక్కడబందీగా సేకరించడం జరిగింది. దీనికి సంబంధించి టెక్నికల్ డీటెయిల్స్తో పాటు విట్నెస్ స్టేట్మెంట్స్ కూడా ప్రాపర్గా చేయడం జరిగింది. మనం అప్పుడు ఉన్న ఐఓ పి శ్రీనివాస్, సిఐ నాగరాజ్, దీనికి మన పిపి రాములు గారి సపోర్ట్ కూడా తీసుకోవడం జరిగింది. సిడిఓ వీరస్వామి, ఏఎస్ఐ మధుసూదన్, ఇప్పుడు కరెంట్ ఉన్న డిఎస్పి గారు, కొంతమంది చాలా అంటే మొత్తం టీం కలిసి ఈ కేసుని మంచిగా ఇన్వెస్టిగేషన్ చేసి పేపర్ వర్క్ బిల్డప్ చేసిన తర్వాత కోర్టులో ట్రయల్ నడిచింది. దీంట్లో మొత్తం హండ్రెడ్ అండ్ టూ విట్నెసెస్ని విట్నెస్ స్టేట్మెంట్స్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో టెక్నికల్ విధంగా కూడా C C T V camera footage, audio audio footage, bank details ఇవన్నీ కూడా మనం ప్రాపర్గా సేకరించిన తర్వాత ఇవాళ జడ్జ్మెంట్ వచ్చింది. ఈ జడ్జ్మెంట్లో కూడా ఏ టూ సుభాష్ శర్మ అంటే the person who has directly killed Pranay, అతనికి డెత్ బై హ్యాంగింగ్ ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ కూడా A three, A four, A five, A six and A A seven and A eight వీళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది. నల్గొండ జిల్లాకు సంబంధించి పోయిన సంవత్సరం పదకొండు లైఫ్ ఇంప్రిజన్మెంట్, ఈ సంవత్సరం మళ్ళా this is the second life imprisonment. అయితే ఈ జడ్జ్మెంట్ ద్వారా మనకి చాలా స్పష్టంగా కూడా అర్థమవుతున్నది, ఎటువంటి అఫెన్స్ ఇట్లాంటి గ్రేవ్ అఫెన్స్ చేసిన తర్వాత మేము తప్పించుకొని పారిపోతాము, మేము ఏదో రకంగా కోర్టుని మిస్గైడ్ చేసి లేకపోతే మేము బయటపడతామనే అపోహలో చాలామంది ఉంటారు. అట్లాంటిది ఏమి ఉండదండి. పోలీసు వాళ్ళు తప్పకుండా అన్ని ఇట్లాంటి సెన్సేషన్ కేసులో లేకపోతే అన్ని కేసులు కూడా పకడ్బందీగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితిలో కన్విక్షన్ వస్తుంది. ఇందులో కన్ ట్రయల్ నడిచే సమయంలో కూడా ఏ టూ బెయిల్ రాని కోసం కూడా ఫేక్ షూరిటీస్ పెట్టడం జరిగింది. ఇది కూడా గ్రహించి ఏమంటే దాని మీద కూడా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి బెయిల్ అవన్నీ క్యాన్సిల్ చేయడం జరిగింది. సో దీనికి మొత్తానికి the entire team, పాత రంగనాథ్ సార్ ఎస్పీ సార్ ఉన్నప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ చాలా పకడ్బందీగా చేపించడం జరిగింది. The entire credit goes to all the officers who have done the investigation and also the officers who have uh, followed up with the prosecution, especially our current uh, D S P Miryalaguda గారు కూడా చాలా వరకు ప్రాసిక్యూషన్లో ఫాలో అప్ చేయడం జరిగింది. So it's a very good.